Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ దీపావళి పండుగ సందర్భంగా ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్తూ సీఎం చంద్రబాబు ఒక శుభవార్త వినిపించారు. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగ వేళ ఉద్యోగులకు ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు శుభవార్త వినిపించారు. ఒక డిఏ ఇస్తున్నట్లు ప్రకటించారు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిఏ అకౌంట్లలో జమ చేస్తామని చెప్పారు. ఇందుకు నూట అరవై కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఉన్నప్పటికీ డిఏ ఇవ్వాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పుకొచ్చారు. పీఆర్సీ పైన త్వరలో సానుకూల నిర్ణయం తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఉద్యోగులకు మొత్తం నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం ఏడు వేల కోట్ల రూపాయల వరకు డిఏ పెండింగ్లో ఉంది. రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో ఉద్యోగులకు తెలియాలి. రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగులది కీలక పాత్ర. రాష్ట్ర ఆదాయంలో తొంభై శాతం సంక్షేమ పథకాలు, మానవ వనరులకే ఖర్చు చేస్తున్నాం. ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు ఇవ్వడం మా బాధ్యత అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఉద్యోగులకు మంచి చేయాలని ఉంది కానీ మార్గం లేదని అన్నారు. దీపావళి వేళ ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయించారు. ఉద్యోగుల డిఏకి నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. ఇక నవంబర్లో నూట ఐదు కోట్ల రూపాయలు, జనవరిలో నూట ఐదు కోట్ల రూపాయలు ఇస్తామన్నారు. నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్స్ ఎప్పుడైనా వాడుకోవచ్చని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.